అందరికీ శుభోదయం. మరి ఇవాళ పాల పాయసం ఎలా చేయాలో చూద్దాం. పండగలకి నైవేద్యంగా చేసే పాల పాయసం prasadam ఎలా తయారు చేయాలో చూద్దాం. దీనికి ముందుగా ఒక గ్లాస్ బియ్యం తీసుకుని కొంచెం నీళ్లు పోసి కడిగేసి ఉంచేసి మళ్ళీ అదే గ్లాస్తో 2.5 గ్లాస్ నీళ్లు వేసుకోవాలి. ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో నీళ్లు వేసుకుని కుక్కర్ మూత పెట్టి 3 విజిల్స్ రానివ్వాలి. కుక్కర్ చల్లారాక మూత తీసి దానికి ఒక గ్లాస్ చక్కెర, 2 గ్లాసుల పాలు పోసి ఒక్కసారి కలిపి మీడియంలో ఉడకనివ్వాలి. మీడియం ఫ్లేమ్ మీద నెమ్మదిగా ఉడకనివ్వాలి. ఈ బియ్యం బాగా పాలల్లో ఉడికి మంచి టెక్స్చర్ వస్తుంది, స్మూత్గా తయారవుతుంది. బాగా ఉడికిన తర్వాత పాలల్లో అన్నం ఉడికిన తర్వాత దానికి 2 స్పూన్ల నెయ్యి వేసి మరొకసారి కలిపి మళ్ళీ 2 నిమిషాలు ఉడకనివ్వాలి. 2-3 నిమిషాలు ఉడికిన తర్వాత చక్కగా పాయసం అయిపోతుంది. పక్కన పెట్టేసి చిన్న బాణలు పెట్టుకుని 2 స్పూన్ల నెయ్యి వేసుకుని నెయ్యి కరిగాక దానిలోకి జీడిపప్పు పలుకులు అలాగే వేయించి జీడిపప్పు పలుకులు వేసి వేయించుకోవాలి. అవి కొంచెం దూరగా వేగిన తర్వాత దానిలోకి కిస్మిస్ కూడా వేసి బాగా వేయించుకోవాలి. కిస్మిస్ వేగిన తర్వాత ఈ మొత్తం జీడిపప్పు మిశ్రమాన్ని పాల పాయసంలో వేసుకుని కలుపుకోవాలి చక్కగా. ఈ జీడిపప్పు వేగిందంటే బాగా ఉబ్బుతాయి అన్నమాట. మామూలుగా డ్రైగా ఉంటాయి కదా, అవి బాగా రౌండ్గా గోళీలాగా అవుతాయి. పండగలప్పుడు కానీ పుట్టినరోజులప్పుడు కానీ ఏ పండగ అయినా కానీ మనం నైవేద్యం చేయాలి అనుకుంటే పాల పాయసం చేసుకోవచ్చు. క్షీరాన్నం అంటాము దీన్ని. మనం చక్కెరతో చేయొచ్చు, లేదంటే అంతే కొలతగల కలకండ పొడి వేసుకుని మనం చేసుకోవచ్చు. అది ఇంకా శ్రేష్టము, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇలా వేగిన జీడిపప్పు మిశ్రమాన్ని నేతితో సహా పాల పాయసంలోకి వేసేయచ్చు. పాల పాయసంలోకి ఈ జీడిపప్పు మిశ్రమం వేసాక దానిలోకి కొంచెం చక్కెర యాలకులు కలిపి కొట్టుకున్న పొడిని ఒక స్పూను యాలకుల పొడి వేసేసి మరొక నిమిషం ఉడకనిచ్చి తీసి గిన్నెలోకి మార్చుకుని నైవేద్యం పెట్టుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.